నామాలు, ఓ నామాలు, ఓ 111.
పిలిచారా మేడం?
పిలవలేదు, అరిచాను.
మీరు పిలిచినా అరిచినా పర్వాలేదనుకోండి. ఇంతకీ విషయమేమిటి మేడం?
ఇంతకే మన క్రిస్మస్ విందు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? త్వరగా పూర్తి చేయి.
అలాగేనండి.
నామాలు నామాలు నామాలు.
ఎవరు? మీరా పాస్టర్ గారు? రండి, ఆ కుర్చీలో కూర్చోండి. నమస్కారం అండి. మంచినీళ్ళు తీసుకుంటారా?
వద్దు కానీ అమ్మగారు ఉన్నారా?
ఉన్నారండి, ఇప్పుడే ఫోన్ వస్తే లోపలికి వెళ్ళారు.
నామాలు గారు, మీరు ప్రభువుని నమ్ముకోండి, మీకు పరలోకం దొరుకుతుంది.
పాస్టర్ గారు, ఈ నదులన్నీ ప్రవహించి సముద్రంలో కలిసినట్లు ఎవరిని నమ్ముకుందే ఏముందండి, మనమందరము అక్కడికే వెళ్తాము.
నామాలు గారు, మీరు పొరబడుతున్నారు. గోదావరిలన్నీ సముద్రంలో కలవచ్చును కానీ మతాలన్నీ పరలోకం చేరవండి. నేనే జీవము, నేనే సత్యము అని చెప్పిన ప్రభు.
ఉండండి, అమ్మగారిని పిలుస్తాను.
వందనాలండి.
వందనాలు. కూర్చోండి. ఎవరు మీరు? మీరు వచ్చిన పనేమిటి?
అమ్మా, నేను ప్రభు పిలువుని బట్టి ఈ ప్రాంతంలో సేవ చేయడానికి వచ్చిన ఆయన సేవకుణ్ణి. మీకు కొంచెం వాక్యం చెప్దామని వచ్చాను, చెప్పమంటారా?
హహ, నాకు మీరు వాక్యము చెప్పటమా? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథము వరకు బైబిల్ అంతా నాకు తెలుసు. వాక్యము తెలియని వాళ్ళు ఊరిలో చాలా మంది ఉన్నారు. వారి వద్దకు వెళ్ళి చెప్పండి.
నేతి బీరకాయలో నెయ్యి లేనట్లు, తేనె పిచ్చుకలో తేనె లేనట్లు ఈనాడు పేరుకు మాత్రం క్రైస్తవులు కానీ క్రీస్తు వారిలో లేడమ్మా. మానవాని సనువం లేకపోతే ధనవంతుడి వలె నరకవేదన అనిపించక తప్పదు.
హహ, నాకు మారు మనసా? మా తాత క్రైస్తవుడు, మా ముత్తాత క్రైస్తవుడు, మా తండ్రి క్రైస్తవుడు, నేను క్రైస్తవురాలను. ఇంకా నాకు మారు మనసు ఏమిటి? నేను ఒక గుడిని కట్టించాను, గుడిలో ఫ్యాన్లు వేయించాను, నా రాబడిలో 10వ వంతు దేవునికి ఇస్తున్నాను. ఇంకా నాకు మారు మనసు ఏమిటి?
మొదటి సమూయేలు 15:22లో బలులు అర్పించడం కంటే ఆజ్ఞ లేకుండా పొట్టేలు క్రొవ్వు అర్పించడం కంటే మాట వినడం శ్రేష్టమని బైబిల్ చెప్తుంది. అమ్మా చూడండి, ఒక మనిషి తన పాప జీవితాన్ని విడవకుండా ఎంత శ్రేష్టమైన కానుకలు దాన ధర్మాలు చేసినా మోక్షం లేదు. పరలోకం చేరాలంటే సుంకర వంటి తగ్గింపు ప్రార్థన రావాలి.
సరే, ప్రార్థన చేస్తా, మోకరించండి.
నాకు మోకరించే అలవాటు లేదండి. మా చర్చిలో కూర్చొనే ప్రార్థన చేస్తాము.
ప్రతి మోకాలు యేసునామమున వంగునని బైబిల్ చెప్తుంది. మీరు మోకరించే రోజు ఏదో ఉంటుంది. సరే, కూర్చోండి. ప్రభువా, ఈరోజు జమీందారమ్మ గారి చెప్పిన వాక్యం దీవించండి. వారి మనోనేత్రాలు తెరిచి మారు మనసు దయచేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. సరే అమ్మా, నేను ఇంక వెళ్ళొస్తాను.
పాస్టర్ గారు, ఈ కానుకను తీసుకొని వెళ్ళండి.
నేను కానుకల కొరకు వచ్చిన పాస్టర్ని కాదమ్మా. మీ కానుకల కంటే మీ ఆత్మ దేవుడికి శ్రేష్టమైనది. వస్తానమ్మా.
నేను కానుక ఇవ్వకపోతే బ్రతకలేని పాస్టర్లు ఎంతో మంది ఉన్నారు. కానుకిస్తుంటే తీసుకొనని పాదిరిని మొదటిగా ఇప్పుడే చూస్తున్నాను. ఎలా బ్రతుకుతాడో ఏమో. నామాలు, ఓ నామాలు,
ఏంటమ్మా? వస్తున్నా వస్తున్నా.
ఇంకా ఇన్విటేషన్స్ ఎవరికి ఇవ్వాలి?
అన్నీ పూర్తి చేశానమ్మా, కానీ ఇంకా కొంతమందికి ఇన్విటేషన్స్ ఇవ్వాలి.
ఇంకా ఎవరికి ఇవ్వాలి?
ఇంజనీర్ గారికి, డాక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, టీచర్ గారికి, యాక్టర్ గారికి.
వీళ్ళందరూ ఈరోజు క్లబ్లో సమావేశం అవుతారు. వెంటనే వెళ్ళి ఇన్విటేషన్స్ అందించు.
అలాగేనండమ్మా.
ఏమండి ఇంజనీర్ గారు, మీ పని ఎలా ఉంది?
నేను కట్టించిన బిల్డింగ్లన్నీ గాలి తుఫానికి కూలిపోతున్నాయి. అందువల్ల నాకు కాంట్రాక్ట్ ఇవ్వటం లేదు. ఇలా ఉందని నా పని.
ఏమండి డాక్టర్ గారు, మీ పని ఎలా ఉంది?
ఏముందండి, నేను ఆపరేషన్ చేసిన కేసులన్నీ పైకి ఎగిరిపోతున్నాయి. అందుచేత ఒక్క పేషెంట్ కూడా రావడం లేదండి. ఇలాగుంది నా బాధ.
ఏమండి లాయర్ గారు, మీ పని ఎలా ఉంది? Your honour, ఏముందండి నా పని? ఈ మధ్య నాకు నా భార్యకు జరిగిన కేసుల్లో ఆమె నెగ్గింది, నేను ఓడిపోయాను. అందుచేత ఎవరూ రావడం లేదండి. ఏమండి టీచర్ గారు, మీ పని ఎలా ఉంది?
నా పని ఏముందిలేండి. వీటి వల్ల వచ్చిన మన తెలుగుదేశం ప్రభుత్వం వారు పిల్లలకు పాఠాలు మానేసి రోడ్లు తుడిపిస్తున్నారు. ఆ పని చేయలేక చేస్తున్నాం. మొన్న నవంబర్లో మోంతా గాలి తుఫానుకు బడి మీద రేకులన్నీ ఎగిరిపోయాయి. ఇంతవరకు ఎవ్వరు పట్టించుకోలే. ఇలాగుందండి నా బాధ.
ఏమండి యాక్టర్ గారు, మీ పని ఎలా ఉంది?
నా పని ఏముంది లేండి, ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు చనిపోయిన తర్వాత సినిమా ఫీల్డ్ దరిద్రంగా మారిందండి. సినిమాలో ఛాన్సులు రాక ఇబ్బంది పడుతున్నానండి. ఇలాగుందండి నా బాధ.
మమ్మల్ని అందరినీ అడిగారు, మీ పని ఎలాగుంది?
మరి మీ ఎలా ఉంది?
నా పని ఎందుకులే అండి, ప్రతిపక్ష పార్టీలో ఏ పార్టీ బాగుంటే ఆ పార్టీలో దూకేయడమే నా పని. అయినా కానీ ఈ మధ్య పార్టీల పరిస్థితి ఏమీ బాగాలేదండి.
నమస్కారం అండి. నమస్కారం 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 నమస్కారం.
ఏంటి అవన్నీ అడగకుండా వీడు సరాసరి లోపలికి వచ్చేస్తున్నాడు?
నేనండి జమీందార్ అమ్మగారు పియ్యనండి, అంటే పర్సనల్ అసిస్టెంట్.
నీ ముఖం చూస్తుంటుంటే తెలుస్తుంది నీవు అమ్మగారి పియ్యవని. ఇంకా వేరే చెప్పాలా?
తమరు వచ్చిన పని ఏమిటి?
ఏముందండి, ఈ నెల 25వ తారీఖున మా జమీందార్ అమ్మగారి క్రిస్మస్ విందు ఉందండి. ఆ విందు మిమ్మల్ని అందరినీ పిలవమని ఇన్విటేషన్స్ ఇచ్చారండి. ఇది ఇంజనీర్ గారికి, ఇది లాయర్ గారికి, ఇది ఎమ్మెల్యే గారికి, ఇది డాక్టర్ గారికి, ఇది టీచర్ గారికి, ఇది ఇంకా యాక్టర్ గారికి.
ఆ రోజు నాకు 25వ తారీఖు పెద్ద కాంట్రాక్ట్ తగిలింది, మాట్లాడకుండా వెళ్ళాలి. నేను రాలేని చెప్పవయ్యా.
ఓహో, ఖాళీ లేదా? గజానికి ఎన్ని అడుగులో చెప్పలేడు కానీ కాంట్రాక్ట్ అట కాంట్రాక్ట్. మరి మీ సంగతి ఎమ్మెల్యే గారు?
ప్రతిపక్ష పార్టీలో మీటింగ్ ఉంది, నేను రాలేనని చెప్పవయ్యా.
అసెంబ్లీకి దారి ఏటో తెలియదు కానీ ప్రతిపక్ష పార్టీలు అట ప్రతిపక్ష పార్టీలు. మరి మీ సంగతి టీచర్ గారు?
నాకు అస్సలు ఖాళీ లేదు. ఆ రోజు డిఈఓ ఇన్స్పెక్షన్ మరియు జన్మభూమి కార్యక్రమం, నేను రాలేనని మీ అమ్మగారికి చెప్పువయ్యా.
ఓహో, తెలుగులో అచ్చులు ఎల్లులు ఎన్నో తెలియదు కానీ ఇన్స్పెక్షన్ అంటే ఇన్స్పెక్షన్. మరి మీ సంగతి యాక్టర్ గారు?
ఆ రోజు నాకు సినిమా ఎన్టీఆర్ గారు, మెగాస్టార్ చిరంజీవి గారితో షూటింగ్ ఉంది భయ్యా. ఆ రోజు రాలేనని చెప్పవయ్యా.
ఓహో, ఇప్పటి వరకు ఒక సీరియల్లో కూడా రాలేదు కానీ సినిమా షూటింగ్ అట సినిమా షూటింగ్. మరి మీ సంగతి డాక్టర్ గారు?
ఆ రోజు నాకు చాలా పెద్ద ఆపరేషన్ ఉందయ్యా, రాలేనని చెప్పవు.
ఇంజక్షన్లో సిరంజీ లోడ్ చేయలేడు కానీ ఆపరేషన్ అట, ఆపరేషన్. మరి మీ సంగతి లాయర్ గారు?
ఆ రోజు నాకు ఖాళీ లేదయ్యా. ఆ రోజు మర్డర్ కేసు గురించి వాదించాలి, నాకు ఖాళీ లేదని చెప్పవయ్యా.
ఓహో, ఇంటిలో పెళ్ళం పిల్లల గొడవలు తీర్చలేడు కానీ మర్డర్ కేసు అట, మర్డర్ కేసు. సరేనండి, వెళ్ళొస్తాను, శుభం.
నామాలు నామాలు,
వస్తున్నానమ్మా.
ఏమిటి ఇంత నీరసంగా మాట్లాడుతున్నావు? ఏం జరిగింది? ఇన్విటేషన్స్ అందరికీ ఇచ్చావా?
ఇచ్చానమ్మా, కానీ
కానీ ఏం జరిగింది?
ఇన్విటేషన్స్ ఇచ్చానమ్మా, కానీ ఇంక ఎవరూ రానన్నారు.
ఏమిటి, ఎవరు రానన్నారా? ఎంత మోసం, ఎంత దగ! రోడ్ల మీద తిరిగేవాడిని ఇంజనీర్ చేసింది నేను. అక్షరాలు రాని దానికి పంతులమ్మ ఉద్యోగం ఇప్పించింది నేను. సిరంజి పట్టుకోవడం చేతకాని వాణ్ణి డాక్టర్ చేసింది నేను. రాజకీయాలు తెలియని వాడిని మంత్రిగా చేసింది నేను. నటించడం చేతకాని దాన్ని సినిమాలో చేర్పించింది నేను. నా ద్వారా మేలు పొంది నన్నే ఇంత మోసం చేస్తారా? ఇది నాకు తిరిగి అవమానం. నామాలు, ఈ విందుకు పేదవారిని పిలుచు.
అలాగేనమ్మా. మీరేనా ఈ మాట్లాడేది?
అవును, నిస్సందేహంగా పిలవండి.
అలాగేనమ్మా, వెళ్ళ.
పాస్టర్ గారు వందనాలండి.
వందనాలమ్మా. ఏంటో దిగులుగా ఉన్నారు, ఏమైంది?
ఏమీ లేదండి, మనుషుల నమ్మి మోసపోయాను.
మనుషులు నమ్ముట కంటే యెహోవాను నమ్ముట శ్రేష్టమని బైబిల్ చెప్తుంది.
పేదవారిని తృణీకరించి మాట్లాడాను. దేవుని దృష్టికి గొప్ప పాపము చేశాను. పాస్టర్ గారు మిమ్మల్ని కూడా తృణీకరించి మాట్లాడాను. నన్ను క్షమించండి.
అమ్మగారే మారు మనసు పొంది పశ్చాత్తాపం పడుతున్నారు. మరి నాకెందుకండి ఈ నామాలు? నేను మారు మనసు పొందుతాను, నా కొరకు ప్రార్థన చేయండి.
భూమి మీద మనిషి కుమారునికి పాపములు క్షమించిన అధికారం కలదు. ప్రభువే మీ పాపాలు క్షమించును గాక. ప్రార్థన చేద్దాం. యేసు ప్రభువా, జమీందారు అమ్మగారు యొక్క ఇచ్చిన మారు మనసు కొరకు వందనాలు. నామాలు గారు కూడా తన సొంత రక్షకుని అంగీకరించుటకు సహాయం చేసినారు. వారి పాపం క్షమించండి, మోక్షం దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.